నేడు పెద్దలు కీర్తిశేషులు శ్రీ చిట్నేని లక్ష్మణ్ రావు గారి తృతీయ వర్ధంతి సందర్భంగా వారి శ్రీమతి ప్రమీల గారు, మరి వారి ఇద్దరు కుమారులు సంపతన్న మరి ప్రదీపన్న గారి ఆధ్వర్యంలో వారి కూతురు జోగినపల్లి నాగరాణి గారి మరి అందరూ కూడా కలిసి వాళ్ళ కుమారులు ఇద్దరు బిడ్డ అందరూ కలిసి ఇక్కడ వారి తండ్రి గారి జ్ఞాపకార్థం మరి కరీంనగర్లోని మాతా శిశు సంరక్షణ కేంద్ర ఆవరణలో అన్నప్రసాద వితరణ చేయడం జరిగింది. మరి ఈ లయన్స్ ఇంటర్నేషనల్ 320G ద్వారా 453 రోజులుగా కరీంనగర్ పట్టణంలో నిర్విఘ్నంగా ఈ అన్నదాన అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతూనే ఉన్నది. మరి ఈ కార్యక్రమానికి మా అన్న రావికంటి కిషోర్ అన్న మరి ఇద్దరు పెద్దలు అందరూ కూడా రోజు వచ్చి వారి విలువైన సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయం చేస్తూనే ఉన్నారు. మరి వారికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమాన్ని చేపట్టిన సంపతన్న మరి ప్రదీపన్న గారులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి అన్నప్రసాద వితరణ కార్యక్రమము నిర్విఘ్నంగా సాగాలని, మరి ఎంతోమంది అనార్థులకు దీని ద్వారా హాస్పిటల్కి వచ్చే వారికి సహాయం జరుగుతూనే ఉన్నది. మరి లయన్స్ అంటేనే సేవ. మరి ఈ అన్నప్రసాద వితరణ కార్యక్రమాన్ని చేపట్టి నిర్విఘ్నంగా కొనసాగిస్తున్న మా లయన్స్ క్లబ్ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అన్న మీకు కూడా మరెన్నో ధన్యవాదాలు. రోజు ఈ కార్యక్రమంలో పాల్గొనడం, మరి మీకు ఇంత టైము కేటాయించినందుకు ఆ దేవదేవుళ్ళు అందరూ కూడా మీకు ఆశీర్వాదాలు లభించాలని కోరుకుంటున్నా. All the best. Thank you.